నాగర్ కర్నూల్ వార్తలకు స్వాగతం.
బీసీ రిజర్వేషన్ బిల్లు రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా బీసీల సాంఘిక రాజకీయ ఎదుగుదల కోసం రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో తీసుకున్న నిర్ణయం మేరకు కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లు తీసుకువచ్చిందని నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఇన్ఛార్జీలు, పిసిసి ఉపాధ్యక్షులు మల్లయ్య, పిసిసి జనరల్ సెక్రటరీ సంధ్యారెడ్డిలు స్పష్టం చేశారు. సోమవారం మధ్యాహ్నం నాగర్ కర్నూలు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వారు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బీసీలకు రిజర్వేషన్ కల్పించే విషయంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని చట్టపరంగా ఎదుర్కొంటామని, అవసరమైతే పార్టీ పరంగానైనా 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఈ సందర్భంగా వారు అన్నారు.
సో మేము ఈరోజు బీసీ బిల్లు గురించి, మనం కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు ఎట్లా పనిచేసింది దాని గురించి వివరించడం జరుగుతుందని. ఒకటే, ఇది ఏ రాజకీయాలకు దాని కోసమో లేకపోతే ఓట్ల కోసమో చేసిన ప్రక్రియ కాదు. ఇది భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం ఇది. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో కులగణన చేయాలని ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఆకాశంలో సగభాగం మహిళలు ఎట్టనో 50% బీసీలు ఉన్నారు కాబట్టి దాని జనాభా ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలనేది మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, మన రేవంత్ రెడ్డి గారు దీని గురించి ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్ళిండ్రు. ఒక్కటే అన్న, మేము గత ప్రభుత్వంలో బీసీలను ఏ రకంగా మోసం చేసింది కేసీఆర్ ప్రభుత్వం అనేది మీకు అందరికీ తెలిసిందే. మహారాష్ట్రకు ఎమ్మెల్యేలందరినీ తీసుకొని పోయేసి వచ్చి అక్కడ ఏమీ లేదు, షోకు టప్పు చేయడం తప్ప. ఇంకొకటన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 32% కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ కల్పిస్తే 18%కి కుదించింది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీసీల మీద ప్రేమ చూపించి సభలు పెడతాము మేము, వాళ్ళందరికీ కూడా మేము మేలు చేస్తాము, బీసీల పక్షాన మేమే ఉన్నామని చెప్పడం అనేది హాస్యాస్పదము. ఒకటే మేమైతే ఒకటి క్లారిటీగా ఒకటే ఉన్నామన్నా, బీసీలకు మొట్టమొదటిసారిగా కమిషన్ ఏర్పాటు చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బీసీ కమిషన్ అనేది గతంలో ఎప్పుడు కూడా లేదు. వాళ్ళని ఆ రకంగా చేసి ఇవాళ ఒకటే, ఇవాళ బీజేపీ బీసీలు ఇప్పటి వరకు బీసీల గురించి బీఆర్ఎస్ కానీ బీసీల గురించి బీజేపీ పార్టీ కానీ ఇప్పటి వరకు వాళ్ళ వైఖరి చెప్పలేదు. ఎంతసేపటికి కుల రాజకీయాలు చేస్తున్నారు, మత రాజకీయాలు వాళ్ళు చేస్తున్నారు తప్ప చెప్పలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక చిత్తశుద్ధితోని ఉంది. ఒక్కటే మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇవాళ ఈ కార్యక్రమాన్ని అనేది ప్రతి ఒక్కరికి ఇవాళ మేము బీసీలకు ఇస్తాన్న రిజర్వేషన్ ఇచ్చినాము. మేము ఇవాళ అసెంబ్లీలో బిల్లు కూడా ప్రవేశపెట్టినాము, అది పాస్ చేయించినాము. ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోయినా కూడా, గతంలో కోర్టుకు పోయేసి ఆపాలనే ప్రయత్నం చేసినా కూడా ఇంతకుముందు మన దగ్గర డేటా లేదు. ఇప్పుడు డేటా ఇచ్చి డేటా బేస్ ద్వారా కోర్టుకు ఎవరైనా పోయినా కూడా అదే జడ్జిమెంట్ చూసి ఇస్తారనే ఆ దాంట్లోనే ఉన్నాము. 100% అవుతుంది.
10 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వము బీసీలను అణగదొక్కిందనే విషయాన్ని సమాజానికి మొత్తం తెలుసు. బీసీ కులగణత పకడ్బందీగా కమిషన్ వేసి లెక్కలు తీసి ఎవరి వాటా వాళ్ళకనే పద్ధతిలో చేయటం జరిగింది. దాన్ని అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు పెట్టి గవర్నర్కు పంపితే గవర్నరు గారు దాన్ని తొక్కిపెట్టడం జరిగింది. తర్వాత దాన్ని కాంగ్రెస్ పార్టీ పార్లమెంటుకు పంపడం కూడా జరిగింది. ఇలా అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా ఒప్పుకోవడం జరిగింది, సంతోషకరం. కానీ అదే బీజేపీ లీడర్లు మరి పార్లమెంటుకు పోయి ప్రధానమంత్రి దగ్గరికి పోయి మరి ఒప్పించి దాన్ని ఏదైతే తమిళనాడులో అవుతున్న విధంగా యాక్ట్ 9 ప్రకారంగా చట్టం చేస్తే ఇవాళ ఏ సమస్య లేకుండా బీసీలందరూ కూడా 42% కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో దాని ప్రకారం 42% ఈ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ జరుగుతుంది. మరి దాన్ని చేయకుండా మరి అడ్డుకున్నది ఎవరే అంటే బీజేపీ పార్టీ. గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి బీసీలకు చేయలేదు. బీజేపీ ప్రభుత్వం కూడా ఇప్పుడు చేసిన ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేసిందో దాన్ని బీజేపీ పార్టీ అడ్డుకుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో ఎవరి వాటా జనాభా ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాలనే దాన్ని ఏదో ప్రవేశపెట్టిన దాన్ని రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం, ఎమ్మెల్యేస్ అందరూ కూడా పార్టీ కట్టుబడి 42% బీసీలకు ఏది అడ్డొచ్చినా కూడా ఇవ్వాలనే దాంట్లో నిన్న ప్రవేశపెట్టి తీర్మానం చేయడం జరిగింది. దాని ప్రకారంగా రేపు రాబోయే రోజులలో ఎవరు అడ్డొచ్చినా కూడా, అంటే కోర్టులైనా కూడా ఇచ్చిన మా పార్టీ పరంగా అన్ని రకాలుగా ఎదుర్కొని బీసీలకు చట్టసభలో రేపు రాబోయే స్థానిక సంస్థలు జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ పార్టీ పరంగా ఖచ్చితంగా 42% ఇంప్లిమెంట్ చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ.
నాగర్ కర్నూలు జిల్లా నుండి కృష్ణానది ద్వారా కర్నూలుకు యూరియా తరలి వెళ్తున్నది. ఒకవైపు జిల్లాలో యూరియా కోసం రైతులు ఇబ్బంది పడుతుండగా అక్రమార్కులు యూరియాను కృష్ణానది దాటించి కర్నూలు జిల్లాకు తరలిస్తున్నారు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలంటూ ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సంగనమోని బంగారుబాబు ఆధ్వర్యంలో వినాయకునికి వినతిపత్రం అందజేయడం జరిగింది. నాగర్ కర్నూల్ కలెక్టరేట్లో సోమవారం నిర్వహించిన ప్రజావాణికి 69 దరఖాస్తులు వచ్చాయి. కలెక్టర్ బదావత్ సంతోష్తో పాటు ఇతర జిల్లా అధికారులు ఈ ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన స్వగ్రామమైన కంచుపాడులో సోమవారం సిపిఐ ఆధ్వర్యంలో సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంతాప సభకు నాగర్ కర్నూలు జిల్లాలోని అన్ని మండలాల నుంచి భారీ ఎత్తున సిపిఐ నాయకులు, కార్యకర్తలు కంచుపాడుకు తరలి వెళ్లారు.